కోట పంచాయతీలో ముమ్మరంగా పారిశుద్ధ పనులు. టిడిపి నేత నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి చొరవతో క్లీన్ అండ్ గ్రీన్ గా మారుతున్న గ్రామాలు. కోట మండలం కోట పంచాయతీ పరిధిలో టిడిపి నేత నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా పారిశుద్ధ పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. నార్త్ గిరిజన కాలనీ, కోట, దళితవాడ, ఎన్సీఆర్ నగర్, గమలపాలెం, రవినగర్, అల్లారెడ్డి, శ్యాంసుందరపురం, ప్రగతి కాలేజ్ రోడ్ తదితర ప్రాంతాల్లో జేసీబీలు, డోజర్లు, ట్రాక్టర్ల సహాయంతో రోడ్లకు ఇరువైపులా పెరిగిన పిచ్చి మొక్కలను తొలగిస్తూ జంగిల్ క్లీనింగ్ చేపడుతున్నారు. అలాగే గ్రామాల్లో ఎన్నో ఏళ్లుగా పేరుకుపోయిన చెత్త చెదారాలను యంత్రాల సాయంతో తొలగించి పరిశుభ్రత పనులు చేపడుతున్నారు. దీంతో కోట పంచాయతీ పరిసర ప్రాంతాలు క్లీన్ అండ్ గ్రీన్ గా మారుతున్నాయి. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు మాట్లాడుతూ కోట పంచాయతీపై ప్రత్యేక దృష్టి సారిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా అభివృద్ధికి కృషి చేస్తున్న టిడిపి నేత నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు దాసరి అశోక్ కాంబ్లే. కోట కోర్టులో లాయర్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. మేము ప్రగతి కాలేజ్ రోడ్డు నందు నివాసం ఉంటున్నాం. అయితే కొన్ని సంవత్సరాలుగా వర్షాలు, వరదల కారణంగా రోడ్డు మునిగిపోతూ అనేక ఇబ్బందుల్ని మేము ఫేస్ చేస్తున్నాం. దానిలో భాగంగా మొన్న తుఫాను కారణంగా మన పత్రిక కూడా ప్రచురించింది జల దిగ్బంధంలో ఉన్నట్లుగా. దానిపై ప్రభుత్వ అధికారులు, రాజకీయ నేతలు పెద్దగా వెంటనే స్పందించకపోయినా ఈరోజు టీడీపీ నాయకులు నల్లపరెడ్డి వినోద్ రెడ్డి గారు జేసీబీని తీసుకొచ్చి అక్కడ కొంతవరకు లెవెల్ చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరికొంత చొరవ చూసుకొని గ్రావెల్ ఏర్పాటు చేస్తే మాకు మళ్ళీ వర్షాలు పడితే చాలా ఇబ్బందుల్ని ఫేస్ చేయాలి కాబట్టి త్వర త్వరగా దాన్ని రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేసి మాకు న్యాయం చేయాలని ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నల్లపరెడ్డి వినోద్ వినోద్ రెడ్డి వినోద్ కుమార్ రెడ్డి ఊరు బాగు కోసం కుక్కిలైన్ పెట్టి, ట్రాక్టర్లు పెట్టి, చెత్త చెదారం అంతా వీధులు మొత్తం క్లీన్ చేయిస్తూ ఉన్నాడు. ఊరు మంచి కోసం పాటు పడుతున్నాడు వినో నల్లపరెడ్డి వినోద్ రెడ్డి గారు. నల్లపరెడ్డి వినోద్ రెడ్డి గారు వినోద్ రెడ్డి కుమార్ గారికి నా తరపున, ఊరి తరపు ఊరి తరపున ఆయనకి ధన్యవాదాలు.